ప్రతి విషయంలో దేవుని యొక్క అధికారం ఒప్పుకుంటే మన జీవితాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు నిజంగా ప్రతి విషయంలో మనం దేవుని యొక్క అధికారానికి ఒప్పుకుంటే మన యొక్క జీవితాలు ఎలా ఉంటాయి? నిజమే కదా. మనము ప్రతి విషయంలో ఈ లోకంలో, ఈ లోక మాలిన్యం అంటకుండా, ఈ లోకంలో ఎంతగా మనము బాధపడినా, కష్టపడినా, అవమానం పొందినా కూడా ఆయన యొక్క అధికారానికి మన జీవితాలు ఒప్పుకుంటా ఉంటే మన జీవితాలను దేవుడు విడిచిపెట్టాడండి, ఒంటరిగా వదిలిపెట్టాడు. ఆ యొక్క నిరీక్షణ లేని వారిగా, సహాయము లేని వారిగా మన జీవితాలను దేవుడు ఈ లోకంలో ఉంచాడు. ఎందుకు అంటే నువ్వు ప్రతి విషయంలో ఎవరికి ఇష్టం లేకపోయినా, నీకు ఇష్టమై లేకపోయినా కూడా ఆయన యొక్క అధికారానికి ఒప్పుకొని నీ యొక్క జీవితాన్ని నువ్వు కొనసాగిస్తున్నావు కాబట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టను అంటున్నారు. ఈ యొక్క పాయింట్లో ABCDలో ఒక వ్యక్తి జీవితం ద్వారా దేవుడు తన యొక్క ప్రతి విషయంలో ఆయన యొక్క అధికారానికి ఒప్పుకోవడం వల్ల ఏ విధంగా ఆ వ్యక్తి ఆశీర్వదింపబడ్డారో మనం ABCD చూద్దామండి. మొట్టమొదటిగా దేవుడి అధికారానికి నువ్వు ఒప్పుకుంటే దేవుడే నీకు ధైర్యము. నమ్ముతున్నావా? నువ్వు దేవుడి అధికారానికి నువ్వు ఒప్పుకున్నావు అనుకో, దేవుడే నీకు ధైర్యాన్ని ఇస్తారు. ఆ యొక్క దావీదు 600 మందితో సిగ్లాగ్ నుంచి సిగ్లాగుకు వచ్చినప్పుడు అక్కడ అమాలేకులు వారున్న గుడారాల్లో ప్రతి ఒక్కటి పిల్లలనేమి, యవనస్తులనేమి, స్త్రీలనేమి, వారికి కలిగిన ప్రతి సమస్తాన్ని కాల్చివేసి సజీవులుగా వారి యొక్క కుమారులను, కుమార్తెలను, వారికి కలిగిన కొంత ఆస్తి అంతటిని వారు తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత సిగ్లాక్కొచ్చిన దావీదుతో కలిసిన ఆ యొక్క 600 మంది చూసి, అయ్యో మాకు సమస్తం కోల్పోయిందే, మా బిడ్డలందరూ లేరే, నా భార్యలు ఎవ్వరూ లేరే అని వారు ఎంతగానో ఏడ్చి దావీదు మీద రాళ్ళెత్తడం కోసం, చంపడం కోసం రాళ్ళెత్తుతారండి. ఇంకా దావీదుకి ఎక్కడుందండి ధైర్యం? ఆ యొక్క ధైర్యపరచడానికి అక్కడ కుమారులు, కుమార్తెలు, భార్యలు ఎవ్వరూ లేరు దావీదుకి. అంతేకాకుండా సమస్తము దావీదుకి కాలిపోయింది, అక్కడ ఏమీ సమస్తము లేదు. తనతో ఉన్న 600 మంది కూడా తనని చంపడం కోసం రాళ్ళెత్తారు. ఇంక ఎక్కడి నుంచి వస్తుంది ధైర్యం? కానీ దావీదు ధైర్యాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో తెలుసా? 1 సమూయేలు గ్రంథం 30 అధ్యాయము 6-7 వచనాలు మనం చూస్తే, దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. చూసారా, తన ప్రవర్తన అంతటిలో దావీదు ఆయన అధికారం ఒప్పుకున్నాడు కాబట్టి, ప్రభా ఈ లోకంలో నాకు సహాయం చేయడానికి ఎవ్వరు లేరు, నేను ఇంకా ఎవ్వరి మీద ఆధారపడను, కానీ నువ్వున్నావు కదా అని ఆ యొక్క సమయంలో ధైర్యం తెచ్చుకున్నాడు. మనము కూడా మన జీవితంలో మన ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకుంటే ప్రతి ఒక్క పరిస్థితిలో ఆ యొక్క చలించిపోవాల్సిన స్థితిలో, గందరగోళ స్థితిలో మనము దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటాం. ఈ స్థితి నా దేవుడికి తెలియకుండా ఈ స్థితి నా దగ్గరికి రాదు, ఈ స్థితిని నేను అనుభవించలేను కాబట్టి అని అన్న గొప్ప ధైర్యంతో దేవుడికి ఈ స్థితి అంతా తెలుసు అన్న ధైర్యాన్ని తెచ్చుకుంటాం. రెండులో బి చూసినట్లయితే దేవుడిని అడుగు, దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తారు. దేవుణ్ణి అడగండి, మనకి దేవుడు సమాధానం ఇస్తారు. కానీ ఎప్పుడో తెలుసా? కండిషన్స్ అప్లై, షరతులు వర్తిస్తాయి. ఎప్పుడో తెలుసా? నువ్వు ప్రతి విషయంలో ఆయన యొక్క అధికారానికి ఒప్పుకోవాలి. అదే జరిగింది. దావీదు ప్రతి విషయంలో దేవుని యొక్క అధికారానికి ఒప్పుకున్నాడు. అక్కడ దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. ఇప్పుడు దేవుణ్ణి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయము 8వ వచనంలో, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుముము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. చూసారా, వెంటనే అడిగారు. ఎందుకు అంటే అధికారానికి ఒప్పుకున్నాడు కాబట్టి, ధైర్యం తెచ్చుకున్నాడు కాబట్టి వెంటనే అడగగానే దేవుడు ఒక మనిషి ఎదురుగా ఉండి మాట్లాడినట్టుగా వెంటనే దేవుడు సమాధానం ఇచ్చి, నిశ్చయముగా నువ్వు వారిని తరిమితే నువ్వు పట్టుకుంటావు, నీ పోయిన సమస్తాన్ని నువ్వు సంపాదించుకుంటావు అని దేవుడు సమాధానం చెప్తున్నారు. నువ్వు నేను కూడా యథార్థంగా దేవుణ్ణి వెంబడిస్తే ఆయన యొక్క మన ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి మనం అవకాశం ఇస్తే మనం అడిగిన వెంటనే దేవుడు మన జీవితాల్లో సమాధానాన్ని ఇస్తారు. రెండులో సి చూసినట్లయితే కోల్పోయినవన్నీ పొందుకుంటాం. ఒకప్పుడు నీ జీవితం ఎలా ఉందో తెలీదు, ఆ యొక్క సమయంలో నువ్వు సమస్తాన్ని కోల్పోవచ్చు. నువ్వెప్పుడైతే ఆయన యొక్క అధికారానికి లోబడి ప్రతిదీ నువ్వు ఆయన అధికారానికి లోబడి నువ్వు జీవితాన్ని కొనసాగిస్తున్నావా, నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకుంటున్నావా, అప్పుడు కోల్పోయినవన్నీ పొందుకుంటావు. దావీదు విషయంలో కూడా అదే జరిగింది. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయము 18-19లో చూసినట్లయితే అమాలేకులన్నీ తీసుకెళ్ళిపోయారు. కానీ తన ప్రవర్తన అంతటిలో దేవుని యొక్క అధికారానికి ఒప్పుకున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు, దేవుణ్ణి అడిగాడు. ఏం జరిగిందంటే 18-19 వచనాలు, ఈలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులేమి కుమార్తెలేమి దోపిడీ సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. చూసారా, సమస్తమును రక్షించెను, ఏది కూడా పోకుండా ప్రతిదీ కూడా రీస్టోర్ చేసుకున్నాడు దావీదు.
మనం ఎలా జీవించామో కాదు, ఇప్పటి నుంచి మన యొక్క ప్రవర్తన అంతటిలో ఆయన యొక్క అధికారానికి మనం ఒప్పుకుంటే, అవును ప్రభా, నువ్వు అది పాపం అని చెప్తున్నావు, నేను దాని జోలికి వెళ్ళను. నువ్వు అది తప్పు అని చెప్తున్నావు, నేను దాని వైపు చూడను. నా యొక్క ఆలోచనలు కూడా నా హృదయంలో రాకుండా చేస్తాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెట్టి తీర్మానం తీసుకొని ఆయన శక్తితో నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకుంటా ఉంటావో, దేవుడు నువ్వు ప్రతిదీ పొందుకునేటట్లుగా దేవుడు చేస్తారు. రెండులో డి చూసినట్లయితే ఆయన అధికారమే నిన్ను నిలబెడుతుందని గ్రహించు. అవును, నువ్వు ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకుంటే నిన్ను దేవుడు ఒక నార్మల్ వ్యక్తిగా, ఒక ఆర్డినరీ వ్యక్తిగా ఉంచాడండి. ఒక ఎక్స్ట్రా ఆర్డినరీగా దేవుడు అందరి ముందు నిలబెడతారు. ఏం జరిగింది? దావీదు సమస్తాన్ని కోల్పోయారు. కానీ ఎవరైతే రాళ్ళెత్తడానికి రెడీగా ఉన్నారో ఆ 400 మంది దావీదు సమస్తాన్ని కోల్పోయినప్పుడు నీ వల్లే ఇది జరిగిందని దావీదును కూడా చంపడానికి రెడీగా ఉన్నారో, తరువాత సమస్తాన్ని దావీదు పొందుకున్న తర్వాత వారే దావీదుకి ఒక సహాయంగా, ఒక సపోర్ట్గా, ఒక సేవకులుగా దావీదుతో ఉన్నారు. ఒక అధికారం రావాలి అంటే, మన జీవితంలో హెచ్చింపు రావాలి అంటే నీ ప్రవర్తన, నా ప్రవర్తన ఆయన అధికారానికి అంగీకారంగా ఉండాలి. ఆయన దృష్టికి నా యొక్క ప్రవర్తన, నీ యొక్క ప్రవర్తన అంగీకారంగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఈ లోకంలో ఒక నార్మల్ పర్సన్గా వదిలివేయరు. ఒక అధికారంలో నిన్ను నన్ను కూర్చోబెడతారు, ఒక అధికారంలో నిన్ను నన్ను నిలబెడతారు. దేవుడు అదే మాట్లాడుతున్నారు దావీదు జీవితం ద్వారా. దావీదు ఎలా అయితే వారు ఒక సమస్తాన్ని నీ వల్ల ఇది జరిగిందని వారు ఎంతగా తక్కువ చేసి మాట్లాడినా, తర్వాత దేవుడి యొద్ద విచారణ చేసి సమస్తాన్ని పొందుకున్నాడో, తర్వాత మరలా విలువిచ్చారో, ఆ విధంగా నీ నా జీవితం ఉంటుందని దేవుడు మనతో మాట్లాడుతున్నారు.